హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసే చా టేస్టీగా చికెన్ లివర్ ఫ్రై ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నానండి. అయితే మీరు కూడా ఈ వీడియోని చూసి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూడండి. ఇది హెల్త్కి కూడా మంచిదండి. చికెన్ లివర్ ఫ్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే మరీ మరీ తింటారు. చిన్న చిన్నప్పుడు మన ఇళ్ళల్లో పెద్దవారు చేసేవారు కదండి, ఇలా చేసేవాళ్ళు. దానిని బట్టి నేను కూడా చేశానండి. మరి అది ఎలా చేశాను అనేది మీరు కూడా ఈ వీడియోలో చూసేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ ఇక్కడైతే ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లోకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను లివర్ తీసుకుంటున్నాను. లివర్ తీసుకొని ఈరోజు సండే స్పెషల్లో లివర్ ఫ్రై అన్నమాట అండి. కాబట్టి లివర్ ఫ్రై చేస్తున్నాను. దాన్ని బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక సన్నగా తరిగిన ఒక ఒక మీడియం సైజు ఆనియన్ అండి. అలాగే ఒక రెండు నుంచి మూడు వరకు గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నాను, చీలికలు, గ్రీన్ చిల్లీ స్లైసెస్ అండి. అవి కొంచెం మన్ తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాక కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం అలా వేపుకొనేసి ఇప్పుడు మనము ఇవి కొంచెం దూరగా వేగాలండి, వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి ఒకసారి బాగా అలా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను ముందే వాష్ చేసి పెట్టుకున్న లివర్ ఉంది కదండి, అది వేసుకుంటున్నాను. ఇక్కడ లివర్ వేసుకునేసి ఒకసారి బాగా ఇలా కలుపుకొని వేపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, లివర్ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు కారం మనమైతే ఎంత తినగలుగుతామో అంత వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కారం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ యాడ్ చేశానండి. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను.
అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకొని కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొనేసి ఇలా ఒక్కసారి బాగా కలుపుకుంటున్నానండి. పెప్పర్ పౌడర్ వేయడం వల్ల లివర్కి మంచి రుచి అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఇప్పుడు చూడండి, లివర్ అనేది బాగా ఉడికింది. మీకు ఈ వీడియోలో చూపిస్తుంది చూడండి. ఇలా స్పూన్తో తెంపితే తెగుతుంది. ఇప్పుడు చూడండి, లైట్గా మనకు కొంచెంగా గ్రేవీ కూడా పెట్టానండి, పిల్లలు అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుందని. ఇప్పుడు ఫైనల్గా పైన కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొనేసి ఇలా ఒక్కసారి బాగా వేపుకొనేసి ఇలా ఒకసారి బాగా చూడండి, రెడీ అయిపోయింది మనకైతే ఈ లివర్ ఫ్రై. మీరు కూడా లివర్ ఫ్రై ఎలా వచ్చిందనేది నా కామెంట్లో పెట్టండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి వేడివేడిగా లివర్ ఫ్రై సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి వీడియోని చూసి లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. ఈ liver fry, chicken liver fry ఎలా చేశాననేది చూసారు కదా. చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా తక్కువ టైంలో చేయొచ్చండి. ఇది మీకు నచ్చితే మాత్రం నా ఛానల్కి లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ కూడా చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for watching my channel.